Hi, this is Sandeep undrajavarapu and welcome to Telugu podcast. ఎన్నో హామీలు, ఎన్నో వరాలు, పావలాకి పది రూపాయల హామీలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మాయే చేశారో మంత్రమే వేశారో నిన్న మొన్నటి వరకు ముక్కు ముఖం తెలియని అభ్యర్థులు కూడా ఊహించిన మెజారిటీలతో గెలిచేశారు. గెలిస్తే గెలిచారు, ఇక్కడే ఒక రకమైన సందిగ్ధత ఏర్పడింది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం గత ప్రభుత్వం యొక్క అక్రమాలను బయటకు తీయడం కామన్, రాజకీయ ప్రతీకారాలు కామన్. కానీ కూటమి ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధమైన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ నిరాధార ఆరోపణలతో రాజకీయ అరెస్టులు, రాజకీయ హత్యలు, వివాదాలు, ఆఖరికి రాజకీయ ప్రతీకారాల కోసం దేవుడిని కూడా మినహాయించడం లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి మూడు నెలల కాలంలోనే ప్రజలకు ఒక రకమైన విసుగు, ఒక రకమైన అసహనం ఏర్పడిపోయాయి. ఎన్నికలకు ముందు కూటమి ఇచ్చిన అలవి కాని హామీలు ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నెరవేర్చకపోవడం ద్వారా ప్రజల్ని ఒక నిరాశకు గురి చేశారు. నిరాశకు గురి చేస్తే గురి చేశారు, కానీ ఒక రోజుకొక కొత్త వివాదంతో ప్రజల్ని గందరగోళానికి గురి చేస్తున్నారు. ప్రభుత్వం అంటే ప్రజలకి ఒక భద్రత, భరోసా. ఆ భద్రత, భరోసా ఇవ్వకపోవడమే కాకుండా ఒక రోజుకొక కొత్త వివాదాలతో రాష్ట్రాన్ని, ప్రజల్ని ఒక గందరగోళానికి, ఒక భయాందోళనకు గురి చేసేవిగా ఉన్నాయి. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ రాష్ట్రంగా, శాంతియుత వాతావరణానికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ కాస్త ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల పాలనలోనే ఆంధ్రప్రదేశ్ వివాదాలకు కేంద్రంగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి నిర్మాణాత్మకమైన నిర్ణయాలు లేవు, పెట్టుబడులు లేవు, ఇచ్చిన హామీలు నెరవేర్పు లేదు, శాంతి భద్రతలు అదుపులో లేవు. ప్రపంచ ఇన్వెస్టర్స్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని అంటే వెనకడుగు వేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ పరంపర ఇలాగే కొనసాగితే మరో బీహార్, ఒరిస్సా కంటే అధ్వానంగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది.